Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఈ రోజు ఎవరు జమ చేస్తుంది, ఏ జిల్లాలో జమ చేస్తుంది, ఏ ఏ పథకాలు అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. ఒకటి రైతు భరోసా, మరొకటి rythu runamafi. ఈ రెండు పథకాలు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అమలు చేస్తామనేసి. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొదటిగా చూసుకుంటే rythu runamafi మనకైతే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది కాబట్టి రూపాయి నుంచి 2 లక్షల లోపు rythu runamafi చేస్తామనేసి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. ఆల్రెడీ మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు rythu runamafi అయితే కొంతమందికి 3 విడతలు పూర్తి చేసింది, కొంతమంది పూర్తి చేయలేదు. కొంతమంది రైతులకు ఎందుకు పూర్తి కాలేదంటే ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదు, passbook Aadhaar card phone number link చేసుకోలేదు కాబట్టి రైతు తద్వారా అర్హుల జాబితాలో ఆ రైతు పేరు అయితే లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసింది. మొత్తానికి అయితే అర్హుల జాబితా సిద్ధం చేసి ఈ రోజు అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతులకైతే బ్యాంకులో జమ చేయబోతుంది. కాబట్టి మొత్తం అయితే ఇది శుభారం చెప్పొచ్చు. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే ఈరోజు అయితే పూర్తి చేస్తారు, బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు డబ్బులు అయితే. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే ఎకరానికి 15 అయితే ఇస్తాం రైతు భరోసా కింద అని చెప్పింది. రెండు విడతల్లో పెట్టుబడి సాయంగా తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఎందుకంటే వానాకాలం కూడా అయిపోతుంది కాబట్టి త్వరగా డబ్బులు విడుదల చేస్తే పెట్టుబడి సాయంగా కొంచెం భరోసాగా అయితే ఉంటుంది అనేసి మనకైతే రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ రోజు అయితే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 700 చొప్పున మరి కాసేపట్లో బ్యాంకుల డబ్బులు అయితే జమ చేయబోతుంది అన్ని జిల్లాలకి. మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ కావు. కాబట్టి మొత్తానికైతే రైతు భరోసా, rythu runamafi మరి కాసేపట్లో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you for watching. Thank you.